తెలిసిందారా బొమ్మడిది? ఇప్పుడు ఓడు రెండగాళ్ళు
చదువుకున్నోడు కూడా అట్లా మాట్లాడాడు. అంత వల్గర్ లాంగ్వేజే, అంత వల్గర్ లాంగ్వేజే.
పైసలతోని ఏం చేస్తున్నారు? ఇన్ని తీసుకుపోయి కుప్పలు కుప్పలు వాళ్ళ వెనకాల వేసుకున్నారు. మరి లాస్ అయిన వాళ్ళ పరిస్థితులు ఏంది ఒకసారి ఆలోచించారు ఎవరైనా? crazy boy narendra ఒక్కడే గలీజ్ గా వల్గర్ స్లాంగ్ యూజ్ చేసి మిమ్మల్ని తిట్టిండు.
ఎంత గలీజ్గా అంటే అంత గలీజ్గా తిట్టిండు. లాస్ట్కి మా మమ్మీని కూడా తిట్టిండు.
అమ్మని తిడతావురా నువ్వు? అంటే జనాలు కొలారా నీ దృష్టిలా?
స్టార్టింగ్ ఎంత పెద్ద మాట అన్నాడు అంటే, వీనికి టూ థౌజండ్ ఫాలోవర్స్ నన్ను ఏం కలేడు అనేసి గలీజ్గా ఎట్లా పడితే అట్లా తిట్టేసిండు నన్ను. ఇక
లుచ్చ సాలి లుచ్చ భైన్కి లవడే తెరి భైన్కి చోదు.
తప్పుని వీలైతే ఒప్పుకోండి, లేకపోతే మూసుకొని కూర్చోండి, అంతే తప్ప ఫ్యామిలీకి ఇన్వాల్వ్ అయ్యి ఫ్యామిలీ మెంబర్స్ని తిట్టడం ఎంతవరకు కరెక్ట్ అసలు?
ఐపీఎల్ ఒక మ్యాచ్ స్టార్ట్ అయింది కదా, మ్యాచ్ గురించి. సో ఈ ఈ టీం గెలుస్తుంది, ఆ టీం గెలుస్తుంది, వాళ్ళ కరెక్ట్ స్కోర్స్ కొడితే నేను ఇంత మీకు ఇస్తా, గివ్ అవే ఇస్తా అనేసి ఒక ఇరవై వేలు ఇస్తా, నీకు పద్దెనిమిది వేలు ఇస్తా, ముప్పై వేలు ఇస్తా అనేసి వాళ్ళని బిస్కెట్ వేసి
ఈ తొక్కలో గివ్ అవేలు ఎవడికి కావాలి?
ఆడ ఇచ్చేది లేదు, సచ్చేది లేదు,
ముంచుతున్నారు కదా వాళ్ళే, గివ్ అవేలు ఇస్తున్నాను మరి ఎందుకు చెప్పుడు?
ఇచ్చేది లేదు, సచ్చేది లేదు.
రేపు ముంబై మీద గివ్ అవే ప్రైజ్ వచ్చేసి పద్దెనిమిది వేలు. నా అకౌంట్ ఫాలో అయ్యాలి, తర్వాత వీడియో కామెంట్ చేయాలి, తర్వాత ఈ వీడియో షేర్ చేయాలి.
నువ్వు మొత్తం తెలుసుకొని, నువ్వు మొత్తం నీకు ఎంత రావాలో అంత చూసుకొని జనాలకు కొంచెం మాత్రమే చెప్పేసి వాళ్ళని బిస్కెట్ చేస్తే బాగుంటుందా?
Crazy boy Narendra
crazy boy వీనికి బలుపు, వీనికి వీడు ఏంటంటే ఎవ్వడు నన్ను టచ్ చేయలేడు, నేను తోపు తురుంకాన్ని, వీడి నన్ను నన్ను టచ్ చేసే మొగాడు ఇంకా లేడు అన్నట్టు వీని బలుపు వీంది నిజంగా.
ఎవరి వల్ల?
crazy boy narendra వల్ల చాలా మంది మోసపోయారు.
ఓకే,
It's me power ఉడక వీని చూసి వాడు ఉడక సేమ్ అదే పని చేసింది. తోడు దొంగలాంటి వీళ్ళు.
ఆరు నెలలు అవుతుంది రా కొడుకులారా, చిన్న చిన్న ప్రమోషన్లు అవి కూడా చేసుకొని బతుకోద్దారా నేను.
జనాలకి ఒక్క రూపాయి లాభం రాదు, మొత్తం వీళ్ళ పొట్టలకి వీళ్ళ బ్యాంకులు నింపుకోవడానికే మొత్తం స్కామే, మొత్తం స్కామే.
నరేందర్ అనే నేను నేను ఇంట్లో కూర్చొని డైలీ పదివేల నుంచి ఇరవై వేల దాకా మనీ సంపాదించుకుంటున్నా. ఒకవేళ నేను చెప్పేది ఫేక్ అయితే నా అకౌంట్ ఇప్పుడు అన్ఫాలో కొట్టండి, రిపోర్ట్ కొట్టండి.
లక్ష కాయిన్లు అయితే పదివేలు ఐదు వేలు వస్తాయంట. లక్ష కాయిన్లు అయ్యే వరకు ఎన్ని రోజులు చూడాలి, ఎంతసేపు చూడాలి?
అంటే ఒక్క ఒక్క వీడియోని చూస్తే ఎన్ని కాయిన్లు వస్తాయి?
ఒక వీడియో చూస్తే రావు గంటలకు. ఒక అతను చెప్పిండు, వీడియోస్ తీస్తే ఫేమస్ అయిపోతారు, వైరల్ అయిపోతారు. ఎందుకు? అరే వీడు చూడరా ఎట్లా ఎగిరేస్తున్న పైసలు,
మనం కూడా అట్లా ఎగరేయాలి.
మీరు తిట్టే తిట్టుకు వాడు హీరో డిలీట్ చేసుకొని మూసుకొని వెళ్ళిపోవాలి అన్నట్టు వాళ్ళకి అందరికీ ముందే ప్రిపేర్ చేసిండు. ఇక వాళ్ళ మంది చాలా మంది వచ్చి నాకు కాపంట్లో ఎట్లా తిట్టిరా అంటే నా రెండు వేల మంది ఫాలోవర్సే వాళ్ళ లా నాలుగు లక్షల మంది ఉన్న ఐడిని బిస్కెట్ చేసింది బిస్కెట్ చేసింది.
హలో
హలో
నరేందర్ బ్రో, నేను సౌమ్య,
చెప్పండి సిస్టర్.
లైవ్లో ఉన్నా నేను. ఏంది మీ పంచాయతీ ఏంది? అప్పుడు బెట్టింగ్ యాప్ల కాడ ఓ పంచాయతీ నడిచింది, అప్పుడు కాల్ చేసిన. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మీది ఇంకో పంచాయతీ నడుస్తుంది.
పంచాయతీలో మస్తు నడుస్తాయి. మీకు కావాల్సింది పంచాయతీ, ట్రోలర్ కావాల్సింది కావాల్సింది పంచాయతీ.
మీకు కావాల్సిన డబ్బులు అంతేనా?
మా మీద మీరు Famous.
Hi everyone, welcome to sowmyas T V. Present ఒక యాప్లు ప్రమోట్ చేస్తున్నారు కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు. మీకు దానివల్ల చాలా అమౌంట్ వస్తుంది, మీరు వీడియోలు చూస్తే చాలు, లేకపోతే మీరు ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని వేరే వాళ్ళకి రిఫర్ చేస్తే చాలు అని ఇట్లా చాలా చెప్తున్నారు. వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు, కానీ పక్కన వాళ్ళు లాస్ అవుతున్నారా లేకపోతే ప్రాఫిట్ పొందుతున్నారా ఇదంతా వాళ్ళకి అవసరం లేదు. జస్ట్ ప్రమోషన్ చేసినామా డబ్బులు వచ్చినాయా ఇది మాత్రమే వాళ్ళకి కావాలి. సో ఇంతకుముందు ప్రీవియస్గా బెట్టింగ్ యాప్లని స్టాప్ చేయండి అంటూ మనం కొన్ని వీడియోలు చేసినాం. సరే బెట్టింగ్ యాప్లు అయితే ఆగినాయేమో కానీ దాని తర్వాత మళ్ళీ అట్లనే లాస్ అయ్యే విధంగా ఇంకా కొన్ని యాప్లు వచ్చినాయి. దీంట్లో మనీ వల్ల లాస్ అవుతున్నారా అంటే మరి ఇప్పుడు ఈరోజు మన ముందు ఒక పర్సన్ ఉన్నారు, వాళ్ళు ఎలా లాస్ అవుతున్నారు, ఎందుకు తను ఫైర్ అవుతూ వాళ్ళ పైన కొన్ని వీడియోలు చేయాల్సి వచ్చింది, ఆ వీడియోలు చేసినప్పుడు crazy boy narendra వాళ్ళ మదర్ని కూడా తిట్టడం జరిగింది. అసలు ఎందుకు ఇంత దారుణంగా తయారవుతున్నారు ఇన్ఫ్లుయెన్సర్స్? అమ్మాయిలు అంతకే ఉన్నారు, అబ్బాయిలు అంతకే ఉన్నారు. సురేష్ మనతో మాట్లాడడానికి nani ఉన్నారు, మాట్లాడదాం. హలో అండి.
నమస్తే.
crazy boy narendra మీద మీరు వీడియోలు చేసిరు, ఎందుకు తన పైన వీడియోలు చేసిరు, తను ఎందుకు మీ మదర్ని తిట్టిండు?
అవును, యాక్చువల్లీ స్టార్టింగ్ ఎక్కడొచ్చిందంటే నార్మల్గా నేను అతను ఒక యాప్ని ప్రమోట్ చేసిండు, అచీవర్ జోన్ అనేసి ఒక యాప్ని ప్రమోట్ చేసిండు.
ఓకే,
ఆ ప్రమోట్ చేసిన విధానం ఏముందంటే ఫైవ్ హండ్రెడ్ డిపాజిట్ చేసుకోండి, దాంట్లో మీకు కొంత అమౌంట్ రిఫరల్ కింద కొంత అమౌంట్ మీకు వచ్చేస్తుంది, రిఫరల్ చేస్తే ఇంకా చాలా అమౌంట్ వస్తుంది అని చెప్పేసిండు.
రిఫర్ చేస్తే టూ ఫిఫ్టీ రూపీస్ ఏమో వస్తాయి.
టూ ఫార్టీ రూపీస్ వస్తుంది అనేసి చెప్పిండు.
అవును,
సో చాలామంది ఏమైందంటే ఇంతకుముందు కూడా మనం బెట్టింగ్ మీద అవేర్నెస్ వీడియోస్ చేసినాం, నా ఛానల్లో కావాలంటే కింద చూసుకోండి అక్కడక్కడ.
ఓకే.
సామాన్యంగా నా కంటెంట్ ఇది కాదు, నేను నార్మల్గా యూట్యూబ్ ఛానల్ ఉంది నాకు, నేను మంచి ఏదో నార్మల్గా నాకు తోచిన వీడియోస్ నేను చేసుకుంటూ ఉంటుంటా. అప్పుడప్పుడు ఏమవుతుందంటే ఇలాంటి మోసాలు ఇలాంటివి చూసినప్పుడు నాకు ఏమనిపిస్తుంది అంటే జనాలకి కనీస అవగాహన ఉండాలి. ఆ అవగాహన కోల్పోయినప్పుడు వాళ్ళు ఏమవుతారంటే డబ్బులు లాస్ అవుతారు. డబ్బులు లాస్ అయిన జనాలు నార్మల్గా ఈ ఇన్స్టాగ్రామ్ని ఎక్కువగా ఎవరు యూజ్ చేస్తారు?
ఓకే
మిడిల్ ఏజ్ వాళ్ళే.
ఓకే
మిడిల్ ఏజ్ వాళ్ళే, వాళ్ళకి తెలియదు, అవగాహన లేదు. వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు పెట్టేస్తారు, దన్న దన్న వచ్చి వాళ్ళ మమ్మీదో డాడీదో అకౌంట్లోకి ఎంచి కొట్టేస్తారు.
అమౌంట్ పెట్టేస్తారు, లాస్ అయిపోతుంది, ఇక లాస్ అయిపోయింది కానీ సప్లై చేయకుండా ఉంటారు. ఎవరు మన ఆయనని నిలదీసి ఎవరు అడగరు, వాళ్ళకు దాని మీద అవగాహన ఉంటే వాళ్ళు డబ్బులు పెట్టారు. సో ఇప్పుడు ఏమని చెప్పిండు అతను, చాలా మందికి మీ ఫ్రెండ్స్కి రిఫరల్ చేయండి, మీరు కూడా రోజుకు రెండు మూడు వేలు సంపాదించుకోవచ్చు అని చెప్పిండు.
అవును, చూసినా నేను కూడా వీడియోని.
నేను చేసిన వీడియోలో చాలామంది నా కింద కామెంట్ చేసిర్రు, రెండు మూడు వేలు ఎవరు సంపాదించుకులేరు, వాళ్ళు డిపాజిట్లు కోల్పోయారు. నేను చెప్పినా నాకు నేను యాప్ని వాడలేదు, నేను అందులో డిపాజిట్ చేయలేదు, నాకు తెలియదు, అయినా నేను చెప్పిన అదే విధంగా జరిగింది. అలా డిపాజిట్లు కోల్పోయారు వాళ్ళు.
అందులో డిపాజిట్ చేయాలా అమౌంట్?
ఫైవ్ హండ్రెడ్ డిపాజిట్ చేయాలి.
ఫైవ్ హండ్రెడ్ డిపాజిట్ చేసి వేరే వాళ్ళకి రిఫర్.
యాక్చువల్లీ అదొక కోర్స్, అది ఇది ఒక కొత్త టెక్నిక్, ఇది ప్రమోటింగ్ చేయడానికి.
ఓకే.
అలా మీరు ఒక ఐదు వందలు డిపాజిట్ చేయండి, మీకు రెండు వందల నలభై రూపాయలు వస్తాయి. మీరు రిఫరల్ చేసి అట్లా మీరు మీ ఫ్రెండ్స్ ఒక పది మంది చేస్తే ఇంత అమౌంట్, ఒక ఇరవై మందిని చేస్తే ఇంత అమౌంట్, ఒక ముప్పై మందిని చేస్తే ఇంత అమౌంట్. సామాన్యులు పౌరులు వాళ్ళకి ఎవరన్నా వాళ్ళ మాటలు చెప్పి ఎవరన్నా డిపాజిట్ ఇట్లా చేసుకుంటారా, రిఫరల్ చేస్తారా?
అంటే తక్కువ అమౌంట్ కదా అని చెప్పి అట్రాక్ట్ అవుతారు కూడా.
తక్కువ అమౌంటే కదా కట్టుకుంటూ వస్తాయి కదా రిటర్న్ అనేసి చాలామంది పెట్టారు. చాలామంది లాస్ అయ్యారు. నాకు స్క్రీన్ షాట్ కూడా పంపించారు.
ఓ
వెయ్యి మంది పైగా ఉన్నారు నాకు పంపించిన వాళ్ళు. చాలామంది మోసపోయారు.
ఎవరి వల్ల?
ఎవరి వల్ల? crazy boy narendra వల్ల చాలామంది మోసపోయారు.
ఓకే. ఆహా.
సేమ్ యాప్ని ఇతను చేసిండో లేదో, it's me power ఉడక వీని చూసి వాడు ఉడక సేమ్ అదే పని చేసింది. ఇక వీ తోడు దొంగలండి వీళ్ళు, నేను చెప్తున్నా కదా, తోడు దొంగలు అంటే తోడు దొంగలు. జనాలకి ఒక్క రూపాయి లాభం రాదు, మొత్తం వీళ్ళ పొట్టలకి వీళ్ళ బ్యాంకులు నింపుకోవడానికే మొత్తం స్కామే, మొత్తం స్కామే. మొత్తం వీళ్ళ పిల్లల్ని ఎట్లా అట్రాక్ట్ చేస్తారు అంటే డబ్బులు చూపించుకుంటా, వాళ్ళ లైఫ్ స్టైల్ చూపించుకుంటా, వాళ్ళ కార్లు చూపించుకుంటా, వాళ్ళ లగ్జరీ లైఫ్ని చూపించుకుంటా ఎట్లా మోసం చేయాలో అట్లా మోసం చేస్తారు.
ఇప్పుడు ఇంకొక అమ్మాయి మీరు చేశారు, ఆ అమ్మాయి కూడా సేమా?
ఆ అమ్మాయి రూటర్ యాప్ అనేసి ఒక యాప్ పెట్టింది
ఓ ముదిరాజు ప్లస్ ఇంకా ఆ అమ్మాయి, ఆ అమ్మాయి కూడా చూసినాను.
చేస్తాను ఒక అమ్మాయి, వాళ్ళిద్దరూ ఈ రూటర్ యాప్ని రూటర్ యాప్ని ప్రమోట్ చేసిర్రు.
అవును
చేస్తే చేసుకున్నారు. అదేంటంటే దాని పర్పస్ ఏంటంటే ఒక యాప్ ఉంటుంది, దాన్ని ఓపెన్ చేయాలి, దాంట్లో వీడియోస్ చూసుకుంటూ ఉంటే కొన్ని కాయిన్స్ అనేది ఎర్న్ అవుతాయి, ఆ కాయిన్స్ వలన వాళ్ళకి డబ్బులు వస్తాయి, డిపాజిట్ మన బ్యాంకులకు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అని చెప్పింది ఆ అమ్మాయి.
అవును, రావా అట్లా కూడా?
ఎన్ని వీడియోలు చేస్తే ఎంత అమౌంట్ రావాలి? లక్ష కాయిన్లు అయితే లక్ష కాయిన్లు అయితే పదివేలు ఐదు వేలు వస్తాయంట.
ఓకే. అంటే ఒక్క వీ
లక్ష కాయిన్లు అయ్యే వరకు ఎన్ని రోజులు చూడాలి, ఎంతసేపు చూడాలి?
ఒక్క వీడియోని చూస్తే ఎన్ని కాయిన్లు వస్తాయి?
లక్ష నార్మల్గా ఒక్క వీడియో చూస్తే రావు, గంటలకు. ఒక అతను చెప్పిండు, రోజు మొత్తం చూసినా నాకు ఒక్క కాయిన్ ఉడక రాలేదని చెప్పిండు. స్క్రీన్ షాట్ ఉంది నా దగ్గర, పంపిస్తా.
టైం మొత్తం వేస్ట్.
టైం మొత్తం వేస్ట్. ఈమె నమ్ముకొని నార్మల్గా చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళ మమ్మీ డాడీ ఫోన్లు తీసుకొని వాళ్ళు ఎంతమంది టైం వేస్ట్ చేసుకోవచ్చు. అది ఇది అసలు మ్యాటరే కాదు. సరే నీ ఇష్టం అమ్మ, నువ్వు ఏదో చేసుకున్నావు, చేసుకుంటే చేసుకున్నావు వదిలేసాయి. నువ్వు డబ్బులు పరుచుకొని నీ దగ్గర డబ్బులు పరుచుకొని నువ్వు చేసినావు, అది తప్పు. ఆ డబ్బుల కోసం అన్న పిల్లలు ఆశపడతారు. ఆ రెండు వీడియోలు డబ్బులు పెట్టి తీసినావు కదా, ఆ రెండు వీడియోలు డిలీట్ చేసి కొత్త రకంగా నువ్వు ఎట్లనైనా చేసుకో. నార్మల్గా మాట్లాడినా మొత్తం అర్ధ గంట సేపు మాట్లాడిన అమ్మాయితోటి అర్ధ గంట సేపు నేను చార్జ్ చేసిన.
అని మీరు మాట్లాడారు.
నేను చేసింది తప్పు కాదు, నా వల్ల ఎవరు రూపాయి లాస్ కాలేదు, నేను తీయను అని చెప్పింది.
ఇప్పుడు ఆమె వల్ల లాస్ అయినామని చెప్పిన వాళ్ళు ఉన్నారా మీ దగ్గర?
లాస్ అంటే ఇక్కడ ఏంది, అమౌంట్ ఒక్కటే లాస్ కాదు, మెంటల్గా లాస్ అయిపోయారు.
ఓకే,
ఇప్పుడు ఒక అమ్మ ఒక అమ్మ నార్మల్గా ప్లేట్లో అన్నం పెట్టుకొని తీసుకొస్తారు పిల్లగాడి దగ్గరికి. ఆడ అన్నం తినడం మీద కానీ ఇప్పుడు అయితే మొత్తం సోషల్ మీడియా మీదనే పడ్డారు, ఆధారపడ్డారు.
అవును.
ఇన్స్టాగ్రామ్ లేని పిల్లలు కూడా అన్నం తింటుండా? తింటలేరు. మరి ఇక ఆమె చెప్పిన మాటలకి అరే ఇక చూస్తే టైం పాస్ చేస్తే మాకు డబ్బులు వస్తాయి, కానీ అట్లా ఎంతమంది టైం పాస్ చేసి ఉంటారు, ఎంతమంది మెంటల్గా బాధపడి ఉంటారు. అమ్మాయికి మంచిగా చెప్పిన లాస్ట్కి సాయంత్రం ఏమో అట్లా తీసేసినట్టుంది నాకు తెలిసి.
ఓకే, మరి ఇప్పుడు మీరు సరే ఈమె అన్నారు ప్లస్ వంశీని అన్నారు, it's me పవర్ని, వీళ్ళిద్దరు కూడా మిమ్మల్ని రియాక్ట్ ఎక్కువ అవ్వలేదు, మిమ్మల్ని ఏం తిట్టలేదు.
వీళ్ళిద్దరు రూటర్ యాప్ను ప్రమోట్ చేసింది, it's me power, crazy boy Narendra. వీళ్ళిద్దరు వేరేది అచివర్ జోన్ అనేసి అది వేరే యాప్, అది లాస్ లాస్ అయ్యేది అది.
ఒకటి ప్రమోట్ చేసింది. అవును అవును, ఓకే, వాళ్ళిద్దరు చేసినవి లాస్ అయ్యేవి, వీళ్ళు చేసేది జస్ట్ వీడియోలు చూస్తే,
వీడియోలు చూస్తే ఎర్న్ అవుతాయి, పాయింట్స్ ఎర్న్ అవుతాయి.
బట్ అది ఎప్పటికీ కావో, దానివల్ల చేసుకోలేరు.
ఏది లేదు. ఏం జనాలకి ఉపయోగపడేవి చెయ్యండి దయచేసి, ఇప్పటి నుంచి అయినా జనాలకి ఉపయోగపడేది చెయ్యండి. ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ అన్నా ఎవరైనా కష్టపడేది పైసల కోసమే. పైసలు తీసుకోండి, వద్దంటలేను, కానీ మీ కడుపు నింపుకోవడం కోసం ఒకరి కడుపు కొట్టొద్దని చెప్తున్నాను నేను.
అవును, ఓకే. వాళ్ళు కూడా కొంతమంది ఇప్పుడు టైం ఎవరికైనా కూడా ఇంపార్టెంట్. మీరు చెప్పిన దాన్ని పెట్టుకొని వాళ్ళు ఏం చేస్తారు, చదువు పక్కన పెట్టి, లేకపోతే వాళ్ళ మమ్మీకి హెల్త్ బాగాలేకపోయినా వాళ్ళ మమ్మీని అట్లనే వదిలేసి మెడిసిన్ తీసుకురా అంటే వెళ్ళకుండా, ఇట్లాంటివి ఎన్ని పనులు ఆపుకొని మరి పైసల కోసం ఆ వీడియోలు చూసి ఉంటారు. వాళ్ళ టైం ఎంత వేస్ట్ చేసుకొని ఉంటారు, మెంటల్గా ఎంత డిస్టర్బ్ అయి ఉంటారు, ఫోన్కి అడిక్ట్ అయిపోయి ఉంటారు. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇట్లా తయారవుతున్నారు ఇన్ఫ్లుయెన్సర్లు. మీరు కూడా డబ్బు ఇస్తున్నారు కదా అని చెప్పేసి ఏది పడుతుంది ప్రమోట్ చేయడం ఆపండి. If in case ఇప్పుడు కొంతమంది ఎట్లా అంటారంటే ఇక ప్రమోషన్లు చేసుకోవడం తప్ప, చేసుకోవడం తప్పు కాదు.
చాలా రకమైన ప్రమోషన్స్ ఉన్నాయి. వీళ్ళు ఇంకా ఫేమ్ అయ్యారు. ఫేమ్ కానంలో పరిస్థితి ఏంది? సపోజ్ ఇప్పుడు నేను చాలా దగ్గర దగ్గర రెండు సంవత్సరాల నుండి నేను యూట్యూబ్లో వీడియో తీస్తున్నా, దానికి వ్యూస్ ఉడకలేవు. యాభై, వంద, నూట యాభై, రెండు వందలు వ్యూస్. రెండు సంవత్సరాల నుండి యూట్యూబ్ నమ్ముకున్నా, నాకేం లాభం ఉంది? ఇలాంటి వాళ్ళు ఖాళీ పైసలు ఎగిరేసుకుంటా వీడియోస్ తీస్తే ఫేమస్ అయిపోతారు, వైరల్ అయిపోతారు. ఎందుకు? అరే వీడు చూడరా ఎట్లా ఎగిరేసిన పైసలు.
మనం కూడా అట్లా ఎగరేయాలి. First it's me power betting యాప్లు చేసినప్పుడు నేను ఒక మాట అనుండే, మీరు ఎందుకు ఇవన్నీ ప్రమోట్ చేస్తున్నారు, అవే పైసలు ఇట్లా రోడ్డు మీద ఎగరేసే కంటే పోయి బీదోళ్ళకి వంచినా ఏం లేని వాళ్ళకి వంచినా బాగుంటుంది కదా అని అప్పుడు ఒకసారి మాట్లాడినాం.
వీళ్ళు పెట్టేది
తర్వాత పంచిండు, పంచలేదని కాదు, ఇప్పుడు కొంతమందికి వంచుతున్నాడు, It's me power వంచుతున్నాడు, ఆయన ఒక్కడు వంచుతున్నాడు.
it's me power.
కానీ మరి మిగతా వాళ్ళందరూ పైసలతోని ఏం చేస్తున్నారు? ఇన్ని తీసుకుపోయి కుప్పలు కుప్పలు వాళ్ళ వెనకాల వేసుకున్నారు. మరి లాస్ అయిన వాళ్ళ పరిస్థితులు ఏంది ఒకసారి ఆలోచించారు ఎవరైనా? అది ఎవరికి అవసరం లేదు. ఓకే, ఇప్పుడు ఆ టాపిక్ పక్కన పెడదాం. మరి వీళ్ళందరి మీద మీరు మాట్లాడారు, మరి crazy boy narendra ఒక్కడే గలీజ్గా వల్గర్ స్లాంగ్ యూజ్ చేసి మిమ్మల్ని తిట్టిండు. ఆ చాట్లు మీరు పోస్ట్ చేస్తూ మాట్లాడారు.
అవును.
ఎందుకు తిట్టిండు అసలు?
ఎందుకు తిట్టినా అంటే అతనికి ఏది లేదు. ఇప్పుడు నేను ఒక వీడియో తీసిన, ఆ వీడియో జనాలకు నచ్చింది. జనాలకు ఎందుకు నచ్చింది? దాంట్లో నిజం ఉంది కాబట్టి నచ్చింది, నిజాయితీ ఉంది, నిజం ఉంది కాబట్టి వాళ్ళు నమ్మిరు.
నిజాయితీ ఉంది,
ఇంకొకటి మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళు లాస్ అయ్యారు. వాళ్ళు లాస్ అయినందుకు వాళ్ళు ఈ లాస్ అయిన దాని గురించి ఇంకొంచెం ఈ వీడియో పోవాలన్నట్టు వాళ్ళు ఇంకెక్కువ లైక్ చేయడము, కామెంట్ చేయడం, షేర్ చేయడం ఎక్కువ చేసేసారు.
ఓకే.
కొంచెం రీచ్ పోయింది. స్టార్టింగ్ ఎంత పెద్ద మాట అన్నాడు అంటే వీనికి టూ థౌజండ్ ఫాలోవర్స్ నన్ను ఏం కలేడు అనేసి గలీజ్గా ఎట్లా పడితే అట్లా తిట్టేసిండు నన్ను. ఇక
అవి ఉన్నాయా మీ దగ్గర ప్రూఫ్లు?
ఉన్నాయి నా దగ్గర.
నేను డిస్ప్లే చేస్తా, అవి చూడండి.
ఎంత గలీజ్గా అంటే అంత గలీజ్గా తిట్టిండు. లాస్ట్కి మా మమ్మీని కూడా తిట్టిండు. నేను ఓకే పట్టుకున్నా, సరే చూద్దాము.
కాదు, తిడితే వాళ్ళు చేసిన తప్పు, తప్పుని వీలైతే ఒప్పుకోండి, లేకపోతే మూసుకొని కూర్చోండి, అంతే తప్ప ఫ్యామిలీకి ఇన్వాల్వ్ అయ్యి ఫ్యామిలీ మెంబర్స్ని తిట్టడం ఎంతవరకు కరెక్ట్ అసలు?
నేను నేను అప్పటికి ఇంక్లూడింగ్ చేయలే వాళ్ళని తిట్టని, ఎవరిని తిట్టా నేను. నేను నార్మల్గా నా నోట్లకి నుంచి బూతులు రావు సామాన్యంగా, చాలా కూల్గా ఉంటాను. ఎంత కూల్గా ఉంటానో అంత ఫైర్ అవుతా నేను. ఇతని విషయంలో ఏమైనా ఇతను మా మమ్మీని తీసిండు. వీళ్ళ ఆల్రెడీ ఆల్రెడీ వీడు చెప్పిండుగా, వాని దాంట్లోకి వెళ్ళేసి ఇక మొత్తం ఎట్లా పడితే అట్లా వేసుకోండి, మీరు తిట్టే తిట్టుకు వాడు వీడియో డిలీట్ చేసుకొని మూసుకొని వెళ్ళిపోవాలన్నట్టు వాళ్ళకి అందరికీ ముందే ప్రిపేర్ చేసిండు. ఇక వాళ్ళ మంది చాలా మంది వచ్చి నాకు కాపంట్లో ఎట్లా తిట్టిరు అంటే నా ఫ్యామిలీ నుంచి నాకు మెసేజ్లు వచ్చినాయి, ఫోన్లు వచ్చినాయి, అంత గలీజ్గా తిడుతురు, నువ్వు ఎందుకు రా వీడియోలు చేయడం వాళ్ళ గురించి, నువ్వు ఆపేసేయి అంటే ఈ విధంగా చేస్తే నేను మాట్లాడడం నా గొంతు మోయొచ్చు అనేసి వాళ్ళ ప్లాన్ అది.
మీ గొంతు మోపియాలని చూస్తురు.
నేనన్నా ఏడికైతే ఆడికి అయ్యింది, నాది నా దాంట్లో తప్పు లేదు, వాళ్ళ దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ తప్పు ఉంది, నేను ఏదైతే అదైతే చూసుకుంటా, మీరు ఎవ్వరు ఇంక్లూడింగ్ కాకండి అని చెప్పేసి వాళ్ళందరికీ మాటలు పక్కకు పెట్టి నేను పోరాడినా. త్రీ డేస్ నేను త్రీ డేస్ పోరాడినా నేను వాని గురించి.
ఇప్పుడు ఏమంటుండు ఫైనల్గా?
ఫైనల్గా ఏం అంటలేను నేను, మందిని ముంచి సంపాదించుకోకండి.
ఆయన ఏమంటుండు మరి?
అతనేమంటుండా, అతను ఏమంటలేడు, అయిపోయింది, తప్పులు ఉన్నాయి, ఇప్పుడు ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర, నాకు సపోర్టింగ్ ఉంది, అన్నీ చూపించిన, మూసుకొని కూర్చున్నాడు, బ్లాక్ చేసేసిండు నన్ను. వాని నా రెండు వేల మంది ఫాలోవర్సే వన్ లా నాలుగు లక్షల మంది ఉన్న ఐడిని బిస్కెట్ చేసింది. నాలుగు లక్షల ఫాలోవర్ ఉన్న ఐడిని
ఓ, ఐడి పోయింది ఎప్పుడైనాది?
పోవడానికి దగ్గరలో ఉంది. నేనైతే కొట్టి చూసిన, ఇద్దరు మూడు తోటి కొట్టి చూపించిన, చూపించలేదు. సెకండ్గా బ్యాకప్ కింద ఒక రెండు అకౌంట్లు ఓపెన్ చేసుకొని పెట్టుకుంటున్నా. అది ఇప్పుడు మళ్ళీ ఇంకా మళ్ళీ జనాలకి ఏం ఏరేస్తుంది తెలుసా, ఈ ఐపీ ఈ ఐపీఎల్ ఒక మ్యాచ్ స్టార్ట్ అయింది కదా, మ్యాచ్ గురించి. సో ఈ ఈ టీం గెలుస్తుంది, ఆ టీం గెలుస్తుంది, వాళ్ళ కరెక్ట్ స్కోర్స్ కొడితే నేను ఇంత మీకు ఇస్తా, గివ్ అవే ఇస్తా అనేసి ఒక ఇరవై వేలు ఇస్తాను, నీకు పద్దెనిమిది వేలు ఇస్తా, ముప్పై వేలు ఇస్తా అనేసి వాళ్ళని బిస్కెట్ వేసి
ఈ తొక్కలో గివ్ అవేలు ఎవడికి కావాలి?
గివ్ అవేలు ఎందుకంటే ఆశ ఆడ ఇచ్చేది లేదు, సచ్చేది లేదు,
ముంచుతున్నారు కదా వాళ్ళే, గివ్ అవేలు ఇస్తున్నాను మరి ఎందుకు చెప్పుడు?
ఇచ్చేది లేదు సచ్చేది లేదు. ఆల్రెడీ చాలా మంది నాకు చెప్పారు, వాళ్ళు చెప్తారు ఏదన్నా.
ఆ, అవును
ఇప్పుడు మె మెచ్యూరిటీ లేని పిల్లలు ఏం చేస్తారు, పైసల కోసము అరే నాదేం పోయింది, ఒక కామెంట్ పెడతా, ఒక షేర్ చేస్తా, పది మందికి షేర్ చేస్తా, నాకు డబ్బులు వస్తే పద్దెనిమిది వేలు వస్తాయి, రాకపోతే ఒక కామెంట్ వేస్ట్ అవుతుంది నాకు, ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు వేస్ట్ అవుతుంది.
నమ్ముతారు.
ఆ పది నిమిషాలు ఐదు నిమిషాలు వానికి కేటాయించిన చాలామంది ఇప్పుడు వాడిని ఒక చెత్త నా కొడుకుగా ఇప్పుడు ఇంత పెద్ద స్టేజ్కి తీసుకెళ్ళారు అని.
ఉమ్. నేను అందుకే జనాలకి ఏం చెప్తా అంటే, ఒకసారి వాళ్ళని నమ్మి మీరు పైసలు ఇన్వెస్ట్ చేసి లాస్ అయ్యారు, మళ్ళీ కూడా వాళ్ళనే నమ్మి మళ్ళీ లాస్ అయ్యి మేము లాస్ అయినాం అని చెప్పి చేతులు కాలినాక ఆకలి పట్టుకుంటే ఏం లాభం? వ్యూవర్స్ కూడా ఎట్లా అంటే వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, అట్లనే ఫాలోలు కొడుతున్నారు, అవే మెసేజ్లు చేస్తున్నారు, వాళ్ళ అకౌంట్ పుష్లు అవుతున్నాయి మరి.
ఒక బ్యాకప్ అకౌంట్ ఒకటి స్టార్ట్ చేసిండు crazy boy narendra అనేసి.
ఉమ్.
నార్మల్గా చెక్ చేసిన నేను, ఎయిట్ కే మెంబర్స్ ఏమి ఉన్నారు నిన్న నిన్న ఎయిట్ కే ఫాలోవర్స్ ఉన్నారు.
ఉమ్.
నేను మళ్ళా వాడు పెట్టిన వీడియోకి నేను మళ్ళా రిటర్న్గా మళ్ళీ ఒక వీడియో చేసి పెట్టిన.
ఉమ్.
వాడు చేసిన వీడియోకి, ఆ ఐపీఎల్ వీడియోకి ఆ వీడియో కూడా తీసుకొని చేస్తే వాడు స్టోరీ డిలీట్ చేసిండు.
ఉమ్.
వాడు స్టోరీ ఎందుకు డిలీట్ చేసుకున్నావు, ఆ దాంట్లో నిజాయితీ ఉంటే, నిజం ఉంటే డిలీట్ చేసుకో.
ఉమ్. ఉమ్. ఈ ఐపీఎల్ బెట్టింగ్లు ఇవి చెయ్యొద్దు అని చెప్పారు కదా ఆల్రెడీ. ఏవైనా సరే బెట్టింగ్ is illegal అని చెప్తున్నాం కదా, మళ్ళీ ఎందుకు ఇట్లా ప్రమోట్ చేస్తున్నా? నేను ఒకటి ఏది చూసా, నేను మీరు చెప్పిన తర్వాత మన స్టోరీ ఓపెన్ చేసి చూసిన, ఏదో ఒకటి పెట్టాడు స్టోరీ మీ మీదనే, నన్ను గెలికినావు కదరా మళ్ళీ నేను సైలెంట్గా ఉంటే అని పెట్టిండు. మీరు పెట్టింది కదా ఇది?
ఇది నేను పెట్టినది.
ఆ. మీ మీద రిటర్న్ కౌంటర్ వేసిండు ఆయన.
ఆహా, నేను ఆయనకి పెట్టినది, నేను పెట్టిన ఆయనకి.
మీరు పెట్టిరా? ఆ. ఓకే.
యాక్చువల్లీ చాలా గెలికి ఎట్లా పడితే అట్లా తిట్టినాను.
ఉమ్.
ఒక దాదాపు రెండు సార్లు పెట్టినాను ఆ స్టోరీలో, ఒక్కొక్క మూడు నాలుగు వీడియోలు. మొన్న అయితే ఎర్లీ మార్నింగే పెట్టింది ఇక తిట్టుకుంటా, బొమ్మడిది అది ఇది వేసుకున్నారా నా ఫాలోవర్స్ వచ్చి రారా వేసి రారా, అంత వల్గర్ లాంగ్వేజే అది. చదువుకున్నోడు కూడా అట్లా మాట్లాడాడు, అంత వల్గర్ లాంగ్వేజే,
ఉమ్. ఇంత టూ మచ్ అసలు.
అంత గలీజ్గా మాట్లాడిండు. దానికి నేను రిటర్న్ కౌంటర్ ఇచ్చిన వానికి.
మ్హూ. ఆ అమ్మాయి పేరు ఏం పేరు? లో కదా?
అమ్మాయి, మీరు చాలా రోజుల నుండి కష్టపడితేనే మీకు ఈ ఫేమ్ వచ్చింది.
ఉమ్.
ఫేమ్ లేని వాళ్ళని అడగండి, ఆ బాధ ఎట్లుంటుందో తెలుస్తుంది వాళ్ళకు.
ఉమ్.
ఫ్యామిలీ తిడుతుంటే వాళ్ళు అన్ని కోల్పోయి ఏంది వీడు ఏం చేస్తున్నాడు అనేసి అడ్డమైన మాటలని వాడి, ఫేమ్ లేకుండా వాళ్ళు ఉంటే ఫేమ్ వచ్చిన వాళ్ళు మొత్తం కొంచెం ఫేమ్ వచ్చే వరకు కష్టపడతారు. ఫేమ్ వచ్చినాక అడ్డమైన యాప్లు మొత్తం ప్రమోట్ చేస్తారు, జనాలను బిస్కెట్ చేస్తారు. సో నేను ఇన్ఫ్లుయెన్సర్స్కి ఒక్కటిగా చెప్తున్నా, మీరు ఇన్ని రోజులకు కష్టపడ్డారు, ఆ కష్టానికి ఫలితము ప్రమోషన్ చేసుకోండి. కానీ చాలా రకాల ప్రమోషన్స్ ఉన్నాయి, ఇలాంటి మందిని ముంచి మందిని లాస్ చేసే ప్రమోషన్లు మాత్రం చేయొద్దని చెప్తున్నా నేను.
కరెక్ట్.
అగ్రీ చేస్తారు అందరూ కూడా ఇప్పుడు. మరి ఆ అమ్మాయికి మీరు మెసేజ్ చేసిర్రు కదా, మరి ఆ అమ్మాయి ఇప్పుడు తీసేసిందా వీడియోలన్నీ?
ఆ తీసేసింది మంచిగా.
తీసేసింది.
మార్నింగ్ చెప్పి ఆమెకి వీడియో పోస్ట్ ఫస్ట్ చెప్పిన ఆమెకి పోస్ట్ పెట్టినాక ఆమె స్పందించింది. ఆమె చెప్పిన చెప్పిన ఆమెకి నేను మంచిగా చెప్పిన ఒక అర్ధ గంట సేపు, ఏం లేదు సింపుల్ మ్యాటర్, రెండు వీడియోస్ చేసినావు నువ్వు డబ్బులు పరిచి అది మంచిది కాదు తీసే అని చెప్పిన. ఆమె ఏమన్నది, ఎంత దూరమైన పోని నేను చూసుకుంటా అని ఎదురు సమాధానం చేసింది నాకు. ఎంత దూరమైన పోని నేను చూసుకుంటా, నీ మీద చీటింగ్ మీద కేసు పెట్టిస్తాను, నా చీటింగ్ మీద కేసు పెట్టిస్తాను నా మీద.
మరి రిటర్న్ మనం కూడా కేసు పైసలు పరుచుకొని జనాలను మోసం చేస్తుంది.
నేను కూడా చెప్పిన నేను కూడా చెప్పిన నువ్వు కేసు పెడతావా పెట్టు, నీ దానికి నువ్వు డబ్బులు చూపించి నువ్వు ప్రమోషన్ చేసినావు కదా, నేను కూడా దీనికి ఏ ఏ సెక్షన్లు ఉన్నా అన్ని తీసి నేను కూడా నీ మీద కేసు పెడతా అని చెప్పిన. చాలాసేపు ఇంతసేపు మాట్లాడినాక చేసినాక ఆమె నా వాయిస్ కాల్స్ ఎంత ఘోరంగా పెట్టింది అంటే అమ్మాయి చాలా యాటిట్యూడ్ తోటి పెట్టింది. నేను చెప్పిన నాకు ఎలాంటి యాటిట్యూడ్ లేదు, ఈగో లేదు, జస్ట్ సింపుల్ మ్యాటర్. రెండు వీడియోలు నువ్వు చేసినావు అమ్మ వద్దు డిలీట్ చేసి, ఆ రెండు వీడియోలు తీసేసి నేను కూడా తీసేస్తాను మంచి చెప్పిన. ఇంకా ఆమె యాటిట్యూడ్ చూపించింది, ఈగో చూపించింది. ఇంకా వాయిస్ మెసేజ్ పెడతానే ఉంది పెడతాను, నేను అంటే ఏందో చూపిస్తా, నా బ్యాక్గ్రౌండ్ తెలియకుండా నన్ను టచ్ చేసినావు అది ఇది అని ఉంది. ఆడపిల్లని ఎక్కువ గెలుకోద్దు ఇక ఎందుకు అమ్మాయి అనేసి నేను కొంచెం లైట్ తీసుకున్నా. ఓకే ఆమె ఇప్పుడు పర్లేదు, స్టోరీలు తీసేసింది, వీడియోలు కూడా డిలీట్ చేసేసింది, ఆమె తప్ప ఆమె తెలుసుకున్నది, ఓకే I agree. So నేను కూడా కొన్ని వీడియోలు తీసేసిన ఆమె.
ఓకే, సో ఆడపిల్ల కదా అని చెప్పి ఇప్పుడు బయటికి రాకపోవచ్చు. ఆమె ఎవరు ఏంది అనేది దాదాపు కొంతమంది తెలిసి ఉంటుంది. ఎందుకంటే నాకు కూడా పర్సనల్గా ఆమె వీడియో పంపించి నన్ను కొలాబ్ డైరెక్ట్ మెన్షన్ చేసి నన్ను స్టోరీస్లో. నేను ఆమె గురించి మాట్లాడకపోనీకి రీజన్ ఏం లేదు, ఎందుకంటే నేను మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నా, ఏదైనా మనం ఎవిడెన్స్తో మాట్లాడాలి. సో ఈరోజు తన దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, అవన్నీ చెక్ చేసిన తర్వాత నేను మాట్లాడుతున్నా. నేను ఇప్పుడు వాయిస్ రికార్డ్స్ కూడా కొన్ని విన్నా అనమాట. సో ఆడపిల్లవు ఆడపిల్లలాగా ఉండమ్మా అని నేను చెప్పను, కానీ పైసలు ముందు వేసుకొని నేను ఇన్ని సంపాదించినా మీరు కూడా ఇన్ని సంపాదియ్యిరి అని ఒకరిని మ్యానిపులేట్ చేయడం మాత్రం చాలా తప్పు. మీరు ప్రమోట్ చేయాలి అనుకుంటే ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది అని చెప్పండి అంతే. కానీ ముందర కట్టలు పెట్టుకొని ఇన్ని కట్టలు మీకు వస్తాయి అని చెప్పడం మాత్రం చాలా తప్పు. If in case అట్లా ఇంకొకసారి ఎవరన్నా కట్టలు ముందు పెట్టుకొని ప్రమోషన్లు చేసిరు అనుకో, వాళ్ళందరి మీద ఫస్ట్ కేసు నేనే పెడతా.
కాదు, ఒక ప్రోడక్ట్ని మనము ప్రమోట్ చేస్తున్నప్పుడు ఆ ప్రోడక్ట్ గురించి మొత్తం తెలుసు కదండి, తెలుసుకునే ప్రమో ప్రమోషన్ చేస్తారు ఎవరైనా,
చేయాలి కదా, తెలుసుకొని చేయాలి.
తెలుసుకునే చేయాలి.
తెలియక చేసినామని ఇప్పుడు మాట్లాడితే ఒప్పుకోరు.
ఇప్పుడు నీకు ఇప్పుడు నీకు తెలుసు, నీకు తెలిసి దీంట్లో ఇది ఉంది ఇది లేదు, మీకు నచ్చితేనే మీరు చూడండి తీసుకోండి అని చెప్పి ప్రమోట్ చేయాలి. నువ్వు మొత్తం తెలుసుకొని నువ్వు మొత్తం నీకు ఎంత రావాలో అంత చూసుకొని జనాలకు కొంచెం మాత్రమే చెప్పేసి వాళ్ళని బిస్కెట్ చేస్తే బాగుంటుందా?
చెప్పేది ఏదో మొత్తం చెప్పండి వాళ్ళకి అర్థమయ్యేటట్టు.
వాళ్ళకి మీరు చెయ్యండి. ఆ its me power వాడు చెప్పిండు, వీడు చెప్పలేడు. వాడు ఏమని చెప్పిండు, ఇది ఒక కోర్స్, ఇది నువ్వు ఇంత ఇంత డబ్బులు ఉంటుంది, ఇది ఒక కోర్సు, మేము డిపాజిట్ ఒక ఐదు వేలు ఐదు వందలు చేసుకోవాలి, మీకు రిఫరల్ చేసుకుంటే ఇంత అమౌంట్ వస్తుంది, మీకు ఇష్టమైన కోర్సు మీరు ఏదైనా మీకు ఏ ఏ కోర్స్ కావాలో ఆ కోర్స్ తీసుకొని నేర్చుకోండి మంచిగా అని వాడు చెప్పిండు. వాడు అట్లా చెప్పినందుకు నేను వాడి మీద రెస్పెక్ట్ ఇచ్చి వీడు కొంచెం జనాలకి ఇంకా క్లారిటీ చెప్తున్నాడు దాని గురించి అనేసి వాళ్ళు ఎక్కువ వేసుకోలే నేను.
Okay.
కాకపోతే వాడు వాడు చేసింది తప్పు కాబట్టి నేను తప్పురా అని చెప్పిన. వాడు ఎంబడి ఏం చేసిండు, నా స్టో నా స్టోరీ వానికి ఎవరైనా షేర్ చేసిరో ఫార్వర్డ్ చేసిరో నాకు తెలీదు, వాడైతే వెంటనే డిలీట్ చేసేసిండు.
Nice.
అయిపోయింది. వానితో నేను ఏమైనా మాట్లాడినా నా వీడియోలో ఒక పోస్ట్ చేసిన, అరే వీడు మంచోడ్రా చెప్పగానే అన్నాడు, మీకు తెలుసు ఇప్పుడిప్పుడు మంచి మంచి వీడియోలు చేస్తుండు చేసుకోమని అట్లా.
Okay.
వీడు ఏం చేసిండు, వీడు బలుపు వీనికి పైసా మదం వీనికి Crazy boy వీనికి బలుపు వీనికి.
Crazy boy Narender.
వీడు ఏంటంటే ఎవ్వడు నన్ను టచ్ చేయలేడు, నేను తోపు తురుంకాన్ని, వీడి నన్ను నన్ను టచ్ చేసే మొగాడు ఇంకా లేడు అన్నట్టు వీని బలుపు వీంది నిజంగా.
ఇప్పుడు ఇల్లు ఏనంటుండ ఆయన
డిలీట్ చేసేసిండు కదా, డిలీట్ చే అందరితో చేయించిన, ఒక నలుగురినో ఐదుగురినో వేసుకున్నా నేను.
మొత్తం అన్నీ చేసేసిండు అయ్యా.
ఆ నలుగురు ఐదుగురితోటి బయోలో లింక్ తీపిచ్చిన, వీడియో డిలీట్ చేయించిన.
కాల్ చేద్దాం, లైవ్ కాల్ చేద్దాం, ఆగండి ఆయనకి.
Crazy boy Narendra.
Hello
Hello,
Narender bro, నేను సౌమ్య,
చెప్పండి సిస్టర్.
లైవ్లో ఉన్నా నేను. ఏంది మీ పంచాయతీ ఏంది? అప్పుడు బెట్టింగ్ యాప్ల కాడ ఓ పంచాయతీ నడిచింది, అప్పుడు కాల్ చేసిన. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మీది ఇంకో పంచాయతీ నడుస్తుంది.
పంచాయతీలో మస్తు నడుస్తాయి. మీకు కావాల్సింది పంచాయతీ, ట్రోలర్ కావాల్సింది కావాల్సింది పంచాయతీ.
మీకు కావాల్సిన డబ్బులు అంతేనా?
మా మీద మీరు ఫేమస్.